వాలంటీర్ల వ్యవస్థపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. సర్పంచ్ సంఘాలతో ఆయన అమరావతిలో భేటీ అయ్యారు. వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలన్న సర్పంచ్ల విజ్ఞప్తిపై పవన్ స్పందించారు. వాలంటీర్లకు మేలు చేయాలనే ఆలోచనతో ప్రభుత్వం ఉంది, కానీ గత ప్రభుత్వం వారిని మోసం చేసింది. వాళ్ళు ఉద్యోగంలో ఉంటే రద్దు చేయవచ్చు, కానీ వాళ్ళు అసలు వ్యవస్థలోనే లేరు. ఇదో సాంకేతిక సమస్య అని ఆయన మాట్లాడారు.
కన్ఫ్యూజన్ ఉంది అసలు ఇప్పుడు ఈ రోజుకి వాళ్ళకి. మన ప్రభుత్వం కూడా పాపం ముఖ్యమంత్రి గారు జీతాలు పెంచుతామని చూస్తున్నా కానీ ఎక్కడ జీవోలో వాళ్ళు అసలు వాళ్ళు లేరు ఎక్కడ. వైసీపీ పాపం వాలంటీర్స్ని చాలా అన్యాయంగా మోసం చేసేసింది. ఈ మెసేజ్ కూడా మీరు తీసుకెళ్ళి ఏదైనా చేద్దాం పాపం ముందుకెళ్దాం అంటే, సో అందుకని ఇది వాళ్ళు రద్దు చేయడానికి కూడా వాళ్ళ ఉద్యోగాలు ఉంటే రద్దు చేయొచ్చు. అసలు ఇది రద్దులో ఉన్నారా లేదనేది అది అసలు అంటే ఇది ఒక టెక్నికల్ ఇష్యూ అయిపోయింది. అందువల్ల కొంచెం అది కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఎందుకంటే మొన్న గత రెండు క్యాబినెట్ల ముందు ఇప్పుడు ఒక క్యాబినెట్లో జరిగింది దీని మీద డిస్కషన్. అలాగే నేను రాగానే మేము అడిగింది ఏంటంటే ఈ 3000గా ఉన్న సర్పంచ్లు, ఎంపీటీసీలు గౌరవ వేతనాలు 10